మొన్న అధికారంలోకి రావడం కోసం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు చాలా చాలా పెద్ద హామీలు ఇచ్చి ఉన్నాయి. ఇప్పటికే దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినా కూడా ఏ పెద్ద హామీని ఇంకా అమలు చేయలేదు. ఈ క్రమంలో కొత్త సంవత్సరంలో డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మీద ప్రజల నుంచి ప్రెజర్ ఉంటుంది, ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారు అని. ఈ క్రమంలో వాళ్ళు ఇచ్చిన హామీలో ఒక కీలకమైనది రైతు భరోసా, అన్నదాత సుఖీభవన ఏదో పేరు పెట్టారు. దాని కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని. జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేలు ఇస్తాము అన్నారు. అప్పుడు పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. ఆ పదమూడు వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్రం ఇచ్చేది, జగన్ సర్కార్ ఏడు వేల రూపాయలు కలిపి ఇచ్చారు, పదమూడు వేలు. సో దాన్ని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇరవై వేలు ఇస్తాము అని చెప్పారు. ఇప్పటి వరకు అయితే అది ఇవ్వడం కోసం కార్యాచరణ స్టార్ట్ అవ్వలేదు. ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారి లాగా ఇట్లా హామీలు ఇచ్చిన వాళ్ళకు రిలీఫ్ ఇచ్చుకుంటూ కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచుకుంటూ నూతన సంవత్సరం వేళ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉండే కదా, అది ఇప్పుడు పదివేల రూపాయలకు పెరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి హామీకి ఇది ఒక పెద్ద రిలీఫ్. ఎందుకని ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇప్పుడు కేంద్రమే పదివేలు ఇస్తూ ఉంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం ఇచ్చేదానికి ఏడు వేలు యాడ్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మూడు వేలు దాని అంతటికీ కలిపితే సరిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ హామీని అమలు చేయాలి అంటే, అంటే జగన్ సర్కార్లో అమలు అవుతున్న దాన్ని కంటిన్యూ చేయాలి అంటే ఎక్స్ట్రా సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు సర్కార్ స్పెండ్ చేయాల్సింది కేవలం మూడు వేల రూపాయలే. సో ఆ మూడు వేల రూపాయలు కనుక స్పెండ్ చేస్తే వాళ్ళు ఇచ్చిన కీలకమైన హామీ అనే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. మరి ఇప్పుడు కేంద్రం ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రైతులకు ఇచ్చిన ఇరవై వేల రూపాయల హామీని అమలు చేస్తారా? మూడు వేల రూపాయలే కంటిన్యూ అవ్వాలి అంటే, అంతకుముందు జగన్ ఏడు వేలు ఇస్తుండే, కేంద్రం ఆరు వేలు ఇస్తుండే, ఇప్పుడు కేంద్రం పదివేలు, జగన్ ఏడు వేలు, పదిహేడు, ఇంకా మూడు వేలు కలిపేసుకుంటే అయిపోతుంది. నూతన సంవత్సరం వేళ చాలా రిలీఫే. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టిన బంగారాన్ని కూడా ఇడిపిస్తాము అని హామీలు ఇచ్చారు, మొత్తం రుణమాఫీ చేస్తాము అన్నారు. అటువంటి ఏవి అమలు చేయలేదు. బట్ ఈసారి అంతకు మించి హామీలు ఇచ్చారు. అమలు చేయడం కోసం కే ఒక పథకం అమలు చేయడం కోసం కేంద్రమే ఒక మంచి దారి చూపించింది, పదివేలు ఇస్తాము అని. దానికి అనుగుణంగా చంద్రబాబు గారు ప్లాన్ చేసుకుంటే అయిపోతుంది.